హాయ్ అండి, అందరికీ నమస్కారం. దీపారాధనలో ఈ పొరపాట్లు అస్సలు చేయకండి. దీపాన్ని అగరబత్తితో వెలిగించాలి, అగ్గిపుల్లతో వెలిగించరాదు. స్టీలు, ఇనుప కుందెల్లో దీపారాధన చేయకూడదు. దీపారాధన కుందెలకి 3 చోట్ల పసుపు కుంకుమ పెట్టి అక్షింతలు వేయాలి. అలాగే దీపపు కుందెలో డైరెక్ట్గా నేలపై పెట్టకూడదు. తమలపాకులపైన కానీ ఇత్తడి ప్లేటుపై కానీ దీపాలను పెట్టాలి. విష్ణువుకు కుడివైపున దీపాన్ని ఉంచాలి, ఎదురుగా ఉంచరాదు. ఒక ఒత్తితో దీపాన్ని వెలిగించరాదు, అది అశుభ సూచకం. 2 ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసి దీపాన్ని వెలిగించాలి. దీపారాధన చేసేందుకు కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఎలాగంటే అలా చేయకూడదు. దీపారాధన చేసే ముందు ఒత్తి వేసి తర్వాత నూనె పోస్తూ ఉంటారు, కానీ ఇది పద్ధతి కాదు. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసి తర్వాత ఒత్తులు వేయాలి. కుందులను రోజు శుభ్రంగా కడిగిన తర్వాతే ఉపయోగించాలి. అంతేకాని శుభ్రపరచకుండా ఒత్తులను మార్చడం పద్ధతి కాదు. ఇక దీపారాధనను ప్రతిరోజు 2 సార్లు చేస్తే చాలా మంచిది. ఉదయం వీలైనంత త్వరగా దీపం వెలిగించాలని, కనీసం 9 గంటల లోపు వెలిగించాలని పెద్దలు చెబుతున్నారు. ఇక సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత కూడా దీపారాధన చేస్తే చాలా మంచిది. అయితే సాయంత్రం దీపారాధన చేయడం కుదరని వారు కనీసం ఉదయం అయినా ఖచ్చితంగా చేసుకోవాలి. ప్రతిరోజు మన ఇంట్లో దీపం వెలిగేలా చూసుకోవాలి. ఇది చాలా మంచిది. సర్వే జన సుఖినో భవంతు.